Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు కొన్ని నోముల యొక్క వివరాలు అప్లోడ్ చేయబోతున్నానండి. ఇత్తడి చాటల్లో చిన్న చిన్న ఇత్తడి చాటలండి, అందులో గౌరమ్మ పెట్టి ముత్యాలు పగడాలు వేసి ఆ నోము యొక్క వివరాలు నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గౌరమ్మ పెట్టెల యొక్క నోము ఎలా ఉంది, అందులో ఎన్ని ఐటమ్స్ వచ్చాయి అని చెప్పి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. అలాగే నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వివరాలు అప్లోడ్ చేశాను. అలాగే పిల్లలకు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, భోగిపళ్ళు పోసుకునేటప్పుడు పాడే పాట, పుష్య పుష్య ఆదివారాల వ్రత కథలు, గౌరమ్మ తదియ గౌరమ్మ సొమ్ములు, గౌరమ్మ పాటలు, ఇలా ఎన్నో రకాల వీడియోస్ అప్లోడ్ చేశానండి. వాటి లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. సంక్రాంతికి సంబంధించి ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వివరాలు కూడా నేను అప్లోడ్ చేశానండి. వాటి లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయండి. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి గౌరమ్మ పెట్టెలో ఏ ఐటమ్స్ ఉన్నాయని చెప్పి నేను మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. పదమూడు స్టీల్ డబ్బాలు, తర్వాత చిన్న గాజులు, పుస్తే మట్టలు, గౌరమ్మకు లంగా, తర్వాత పసుపు కుంకుమ పెట్టెలు, అద్దాలు, దువ్వెన్లు, మైనంతో తయారు చేసిన గౌరమ్మలండి ఇవి. ఇవన్నీ కూడా ఈ గౌరమ్మ పెట్టెలో ఉంటాయండి. ఇవన్నీ ఐటమ్స్ కూడా వస్తాయండి. మీకు ఎవరికైనా ఈ గౌరమ్మ పెట్టెల యొక్క నోము కావాలంటే నేను స్క్రీన్ పైన నంబర్ని మెన్షన్ చేస్తానండి. ఆ నంబర్కి మీరు కాల్ చేశారంటే అన్ని వివరాలు కూడా తెలుస్తాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న ఇత్తడి చాటల్లో ముత్యాలు పగడాలు వేసి ఎలా నోముకోవాలి అని చెప్పి ఆ వీడియోని కూడా నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ అన్ని ఐటమ్స్ కూడా ఈ గౌరమ్మ డబ్బాలో ఇవన్నీ వస్తాయండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వీడియోలో గౌరమ్మ పాదాల యొక్క వీడియోని కూడా నేను అప్లోడ్ చేశానండి. ఆ గౌరమ్మ పాదాలు కూడా ఎవరికైనా కావాలంటే నంబర్కి మీరు కాల్ చేశారంటే అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే మీకు నోముల గురించి ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే తప్పకుండా రిప్లై ఇవ్వడానికైతే ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి గౌరమ్మ పెట్టెల నోమండి. ఇప్పుడు మీరు చూస్తుంది చిన్న చిన్న ఇత్తడి చాటల్లో గౌరమ్మను పెట్టేసి ఏ విధంగా నోము నోచుకోవాలని ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. మీకు ఐడియా కోసము నేను ఈ వీడియోని తీసి చూపిస్తున్నానండి. ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పి నేను క్లియర్గా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియచేస్తానండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న ఇత్తడి చాటలండి. మనం ఏ నోము నోచుకున్నా కానీ ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది ఇత్తడి వస్తువులకే కదండి. ఇవండి చిన్న చిన్న ఇత్తడి చాటల నోమండి. మీకు ఇలాంటి చిన్న ఇత్తడి చాటలు కావాలంటే కూడా నా నంబర్కి కాల్ చేయండి, నేను వివరాలన్నీ కూడా మీకు చెప్తానండి. ఇలా ఈ ఇత్తడి చాటల నోము వచ్చేసి చిన్నవి కదండి, అన్నీ కూడా రెండు రెండుగా తీసుకోవాలి, అంటే ఇరవై ఆరు చాటలు తీసుకోవాలండి. ఈ విధంగా ఈ చిన్న చాటలోకి గౌరమ్మ తర్వాత ముందుగా అయితే ఈ చాటలోకి చిక్కుడు ఆకులను పెట్టుకోవాలండి. మనం నోము నోచుకునేటప్పుడు మొత్తం పూజ అయిన తర్వాత గౌరమ్మను పెట్టేసుకొని ఇప్పుడు నేను చూయిస్తున్నానండి. ఒక సెట్ ఏ విధంగా పెట్టి చూయిస్తున్నాను అలా పదమూడు సెట్స్ పెట్టుకోవాలండి. ఇలా ఒక చిన్న ఇత్తడి చాటలోకి ముందుగా చిక్కుడాకులు వేసుకొని తర్వాత పత్తితో తయారు చేసిన వత్తి వత్తి పెట్టుకోవాలండి, పసుపు కుంకుమది. ఇది పెట్టిన తర్వాత ఇందులోకి గౌరమ్మ పెట్టుకోవాలండి. ఇలా నేను ఒక సెట్ మాత్రమే చూయిస్తున్నానండి. ఇలా గౌరమ్మను పెట్టాలి. తల్లి గౌరమ్మ అలాగే పిల్ల గౌరమ్మ రెండింటిని కూడా పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూ చూయిస్తున్నానో అదే విధంగా పదమూడు సెట్స్ని తయారు చేసుకోవాలండి. ఇలా తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ పెట్టిన తర్వాత ఇందులోకి రెండు పోకలను పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా పూజ చేసినప్పుడు తప్పకుండా గణపతిగా భావించి పోకలు పెట్టుకుంటాం కదండి. అలాగే ఈ గౌరమ్మకు చిన్న చిన్న గాజులు వేసుకోవాలండి. అలంకరణ అండి, మన ఇష్టానుసారంగా ఎలా అంటే అలా అలంకరణ చేసుకొని ఈ గౌరీదేవి అయితే పూజను మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాల్ని చేస్తామో అదే విధంగా గౌరమ్మను పెట్టేసి ఈ విధంగా అన్ని చాటలలోకి కూడా ఇలా చిక్కుడాకులు వేసి గౌరమ్మ పెట్టి చిన్న గాజులు వేసేసి రెండు పోకలు పెట్టేసి ఈ విధంగా అయితే ఈ చిన్న చాటలో ఇవన్నీ పెట్టేసుకోవాలండి. చివరిగా వచ్చేసి పదహారు ముత్యాలు, సారీ పదమూడు పదమూడు ముత్యాలు, పదమూడు పగడాలు ఈ విధంగా చిన్న చైన్ లాగా దారంతో కుచ్చుకోవాలండి. ఈ దారానికి ఈ పూస ఈ ముత్యాలను పగడాలను వేసి ఇలా చిన్నగా హారం లాగా చేయాలండి. పదమూడు ముత్యాలతో చేసిన హారము, పదమూడు పగడాలతో చేసిన హారం ఈ విధంగా గౌరమ్మకు వేయాలండి. ఇలా మనం ఇదొక ఇదైతే ఒక సెట్ అయితే వచ్చేసింది కదండి. ఇలా మనమంతా సిద్ధం చేసుకున్న తర్వాత మనం నోచుకోవాలండి. ఈ వీటన్నిటి పదమూడు సెట్స్ పెట్టుకొని పూజ చేసి గౌరీదేవి పూజ చేసి ఈ పదమూడు సెట్స్ను పెట్టి నోచుకోవాలండి. ఇలా ఈ నోము నోచుకున్న తర్వాత దీనిపై నుంచి ఇంకొక చాట ఉంటుంది కదండి, దాన్ని దీనిపైన బోర్లా వేసి, అంటే నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి, ఆ విధంగా ఈ నోమును ఇచ్చేటప్పుడు ఆ విధంగా ఇవ్వాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఒక సెట్ నేను ఇప్పుడు చూపించాను చూడండి. చిక్కుడాకులు, గౌరమ్మ, తర్వాత చిన్న గాజులు, పోకలు పెట్టేసి ముత్యాల హారం, పగడాల హారం ఈ విధంగా మనం నోచుకున్న తర్వాత మనం నోము ఇచ్చేటప్పుడు ఈ విధంగా పైనుంచి ఇంకొక చాటను బోర్లా పెట్టి ఈ చాటల వాయనం అనేది ఈ విధంగా ఇవ్వాలండి. ఇలా పదమూడు సెట్స్ చేసుకొని ఈ నోమునైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోము యొక్క వివరాలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ ఇత్తడి చాటలు కావాలంటే కూడా మీకు లభిస్తాయండి. మీరు నా నంబర్కి కాల్ చేశారంటే అన్ని వివరాలు కూడా తెలుస్తాయండి. ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూసారా ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి సంబంధించిన గౌరమ్మ పెట్టెల బాక్సు అలాగే ఇత్తడి చాటల్లో ముత్యాల పగడాల నోము వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఐడియా కోసము ఇప్పుడు నేను కేవలం ఒక సెట్ చేసి చూసి చెప్పానండి మీకు అన్ని వివరాలు కూడా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ నోమును కూడా నోచుకోవచ్చండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఈ ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోములు ఉన్నాయని చెప్పాను కదండి. ఇలా సంక్రాంతి పండక్కి మీకు నచ్చిన నోములు ఉంటే మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని అయితే షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Please subscribe to my smiley channel. Thank you for watching this video.